అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదండి, ఆ రాక్షసులు లేస్తే మనల్ని చంపేస్తారు అంటూ వాళ్ళని తీసుకొని అక్కడి నుండి పారిపోయింది అంజు. వాళ్ళ నుండి తప్పించుకొని రోడ్డు మీదకి వచ్చేశారు. శ్వాస బలంగా తీసుకుంటూ వెనక్కి తిరిగి చూశారు ముగ్గురు. ఎవరూ కనిపించలేదు. హమ్మయ్యా అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకున్నారు. కానీ ఈరోజు సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయన్న విషయమే మర్చిపోయారు. ఇక్కడ నుండి కాలేజ్కి 10 కిలోమీటర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎలా వెళ్దాం అని టైం చూసిన అంజలికి 12 గంటల సమయం అని చూపిస్తుంటే ఒక్కసారిగా గుండెల్లో రాయి పడ్డట్లయింది. ఈరోజు సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అయ్యో అనుకుంటూ తల కొట్టుకుంది అంజు. ఈరోజు నేను ఎగ్జామ్ రాయలేదని ఆయనకి తెలిస్తే నన్ను నిలువునా చీరేస్తారు. ఏ గొడవల్లోకి వెళ్ళకూడదని చెప్పారు. అంజలి, నా వల్ల నువ్వు చిక్కులో పడుతున్నావే, ఇప్పుడు సార్కి ఏమని చెబుతావు? నువ్వు ఎగ్జామ్ రాయలేదని అతనికి తెలిస్తే ఊరుకుంటాడా అని అడుగుతున్న స్నేహని చూసి ఊరుకోడు అన్నట్లు తలూపింది. అయినా నా గురించి ఇంత రిస్క్ తీసుకొని ఎందుకొచ్చావే? అదేంటి ఇప్పుడు వాళ్ళు నిన్ను చంపేసేవాళ్ళు? చంపేస్తే చంపేశారులే, నేను బ్రతికి ఎవరికి ఉపయోగం? ఇప్పుడు నా వల్ల నువ్వు చిక్కులో పడ్డావు అని బాధపడుతున్న స్నేహని ఓదారుస్తూ, నువ్వేం ఫీల్ అవ్వకు స్నేహ, ఇలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, జరిగేదాన్ని మనం ఆపలేం కదా అంటూ లిఫ్ట్ కోసం నిలబడ్డారు. ఎదురుగా ఆటో వస్తుండడంతో అదిగో ఆటో వస్తోంది, దాంట్లో వెళ్ళిపోదాం అంటూ ఆటో ఆపి అందులో కూర్చున్నారు. 15 నిమిషాల్లో కాలేజ్ దగ్గర ఉన్నారు. కానీ ఎగ్జామ్ మొత్తం అయిపోయాక చేసేదేముందని, స్నేహ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, దియా నువ్వు కూడా, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళి ఏం చేస్తాం, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటూ వెళ్తుంటే అంజు చెయ్యి పట్టుకొని, నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు అంజు, నా ప్రాణాలని నిలబెట్టిన దేవతవి నువ్వు అని ఆమెను హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది స్నేహ. ఆ క్షణం అనిపించింది హర్ష ఏ శిక్ష విధించినా భరిస్తానని. ఏడవకు స్నేహ, ఫ్రెండ్స్ ఉన్నది ఒకరినొకరం కాపాడుకునేందుకే కదా అనుకుంటూ తనకి ధైర్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్తున్నంతసేపు హర్ష గారికి ఈ విషయం తెలిస్తే తన పరిస్థితి ఏమవుతుందో అన్న భయమే ఆమెను కుదురుగా ఉండనివ్వట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఎగ్జామ్ రాయలేదని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. దేవుడా, ఎందుకయ్యా నాకు ఇలాంటి సిచ్యువేషన్ని ఇచ్చి ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు అని ఒంట్లో వణుకు పుడుతుంటే హర్ష ఎప్పుడొస్తాడా అని అతని రియాక్షన్ ఎలా ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉంది అంజు. ఆమె ఎదురుచూపులని నిజం చేస్తూ హర్ష ఇంటికి రానే వచ్చాడు. ఆయన లోపలికి వస్తూనే గేట్లు పగలగొట్టుకుంటూ లోపలికి దూసుకొచ్చాడు. ఒక్కసారిగా గుండెలు అదిరిపోయాయి అంజలికి. అంత సౌండ్ వినిపించగానే అసలు తన పరిస్థితి గుర్తు చేసుకుంటుంటే తన మీద తనకే జాలిగా అనిపిస్తోంది.
ఇప్పుడు ఏకంగా నన్ను చంపేస్తాడా? దేవుడా, చంపినా పర్వాలేదు, రోజు చస్తూ బ్రతకడం కంటే ఒక్కసారిగా ప్రాణం పోతుంది అనుకుంటూ కాళ్ళు చేతులు గజగజ వణుకుతుంటే హర్ష రియాక్షన్ ఎలా ఉంటుందో భయంగా చూస్తోంది. ఆమె చూసిన చూపులు క్షణాలైతే ఎప్పుడో గోడకి బల్లిలా అతుక్కుపోయి భూమికి 5 ఇంచుల పైకి పోయి గోడకి వేలాడుతోంది అంజు. అంటే హర్ష రావడం, ఆమె పీక పట్టి పైకి లేపడం క్షణాల్లో జరిగిపోయాయి. అప్పటికే భయంతో పోయేలా ఉన్న అంజు అతని చర్యకి హార్ట్ బీట్ 200 దాటింది. గుండె చప్పుడు అతనికి స్పష్టంగా వినిపిస్తోంది. అతని కళ్ళు అగ్నిపర్వతం పేలిన లావాలా ఎర్రటి కొలిమిలా కనిపిస్తున్నాయి. పీక మీద బిగిసిన చేతి ఇంకా పట్టు పెంచుతూ ఉన్నాడు. అప్పటికే ఊపిరి ఆడట్లేదు. అంటే అతని కోపంతో ఇంకా గట్టిగా చెయ్యి బిగుసుకుంటుంటే కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంది. ఊపిరందక గుడ్లు తెల్లగా మారిపోయాయి. అతని కోపం అయినా తగ్గట్లేదు. ముందే చెప్పాడు ఏ గొడవల్లో తలదూర్చకూడదు అని. ఇన్ని రోజులు కష్టపడిన చదువు ఎగ్జామ్ రాయకుండా ఇయర్ వేస్ట్ చేసుకుంది అని. ఇంకా కోపం వస్తుంటే ఆమె పొజిషన్ని చూసిన అతను విసురుగా వదిలాడు. అలా వదలగానే కళ్ళు తేలేసి కింద పడిపోయింది అంజు. ఆమెకు పోయిన శ్వాస ఒక్కసారిగా అందడంతో ఉక్కిరి బిక్కిరవుతోంది శ్వాస తీసుకోవడంలో. ఆమె రెక్కపట్టి పైకి లేపి చెంపపై గట్టిగా ఒకటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి గోడకి తాకింది. ఎగ్జామ్ రాయకుండా ఏం పీకుతున్నావే? నేను చెప్పాను కదా ఏ గొడవల్లోకి తల దూర్చకూడదు అని. అరుస్తున్న అతని అరుపులు ఎక్కడో లీలగా వినిపిస్తుంటే తలకి కూడా బలంగా తగలడంతో గిర్రున తిరుగుతోంది. కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే తల గట్టిగా పట్టుకొని కోపంగా ఉన్న హర్షని చూస్తూ అతని అరుపులకి ఒంట్లో వణుకు పుడుతుంటే గజగజ వణికిపోతూ అతని బెదురు చూపులు చూస్తూ ఉంది. చెప్పు అంటూ అరిచాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అంజలికి. కళ్ళల్లో నుండి నీరు వరదలాగా వచ్చేస్తున్నాయి. నువ్వో పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా? వెళ్ళి నీ ఫ్రెండ్ని కాపాడడానికి అంత సాహసం చేసి కాపాడవు కదా, ఇప్పుడెందుకు నోట మాట బయటకు రావట్లేదు? నేను చెప్పాను కదా నిన్ను ఏవీ పట్టించుకోకూడదు అని. వాళ్ళు నీ స్టడీకి అడ్డొస్తున్నారని నాలుగు పీకి కాలేజ్కి రాకుండా చేస్తే లేని తలనొప్పులన్నీ ఊర్లో వాళ్ళ సమస్యలన్నీ నీ తలలో పెట్టుకొని ఊరేగుతావా ఇడియట్? అయినా నీకు ఇలా కాదే, మామూలుగా చెబితే వినవు నువ్వు. అసలు చదువు విలువ తెలిస్తే కదా. అలా తెలియాలంటే పనిష్మెంట్ ఇవ్వాల్సిందే నీకు. పద అంటూ ఆమె రెక్కపట్టి లాక్కెళ్తుంటే నన్ను క్షమించండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని ఏడుస్తూ ఉంటుంటే ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా లాక్కెళ్ళి ఇంటి బయటకి నెట్టేసి, ఈ నైట్ అంతా ఫుడ్ దోమలతో ఫైటింగ్ చేస్తూ ఇక్కడే నిద్రపో, అప్పుడు తెలుస్తుంది నా మాట అంటే ఏంటో అని డోర్ వేసేస్తుంటే ప్లీజ్ అండి అని బాధగా రిక్వెస్ట్ చేస్తున్న అంజలిని చూసి కూడా చూడనట్లు దడేల్న వేశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది అంజు. అక్కడే కూర్చొని మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ ఉండిపోయింది. హర్షకి చాలా అసహనంగా అనిపిస్తోంది. పిడికిలి బిగించి గోడకి గట్టిగా ఒక పంచిచ్చాడు. ఎంత గట్టిగా అంటే అంత స్ట్రాంగ్ గోడ కూడా పగల్లేక క్రాక్ వచ్చేలా. అతని కోపం అయినా గానీ తీరట్లేదు. చిలక్కి చెప్పినట్లు చెప్పాను, ఇప్పుడు బయటపడింది కాబట్టి తనకేం కాలేదు. కానీ ఆ రాక్షసుల బారిన పడితే తన బ్రతుకు ఏమవుతుందో ఊహించుకుంటేనే కోపం కట్టలు తెంచుకుంటోంది. ఎప్పటికీ తనని కాచుకుంటూ ఉండాలంటే అతని వల్ల కాదుగా. కొత్త ఆఫీస్ బిజీలో పడ్డాడు. ఆ గొడవలేవి ఇప్పుడు తలలో వేసుకోవాలి అనుకోవట్లేదు. తన తండ్రి కూడా ఎప్పుడు ఛాన్స్ దొరికితే అంజలిని వేసిద్దామా అని కాచుకొని కూర్చున్నాడు. ఆ విషయం హర్షకి కూడా తెలుసు. అందుకే అంజలికి మరీ మరీ చెప్పాడు. కోపంతో నిద్ర కూడా పట్టక అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి ప్యాకెట్స్ మీద ప్యాకెట్స్ సిగార్ పీలుస్తూ బయట ఉన్న అంజుని సీసీ కెమెరాలో చూస్తూ ఉండిపోయాడు. మోకాళ్ళలో దూర్చిన తలని పైకి మాత్రం ఎత్తట్లేదు అంజలి. ఇప్పుడు ఇంత కఠినంగా ఉండకపోతే ఫ్యూచర్లో కూడా ఇదే మిస్టేక్ చేయదన్న నమ్మకమేముంది? ఇప్పుడు బ్రతికి బట్టగట్టింది. నెక్స్ట్ టైం ఇలాగే అయితే అప్పుడు బ్రతుకుతుంది అన్న ఆశ కూడా లేదు. ఈ సమాజం ఓ ముళ్ళబాట లాంటిది. ఇక్కడ ఏ ముళ్ళు గుచ్చుతుందో ఎవరికీ తెలీదు. ఆ ముళ్ళబాటని తట్టుకుంటూ మన గోల్ మనం చేరుకోవాలి. ఇటువంటి చెత్త నా కొడుకుల జోలికి వెళ్ళకూడదు. వెళితే మాత్రం ఒక ఆడదాని జీవితం ఇంతకంటే హీనంగా మారిపోతుంది. అతనేమైనా జీవితాంతం అంజుతో ఉండాలనుకుంటున్నాడా? కాదుగా. సో ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలి, సొంతంగా బ్రతకడం నేర్చుకోవాలి. ఇలా వెనక ముందు చూసుకోకుండా పక్క వాళ్ళ గొడవల్లోకి వెళ్తే ఇలాగే అవుతుందని జాగ్రత్తలు చెప్పాడు. ఇక్కడ అంజు చల్లగా చలి పెడుతుంటే చేతులతో ఆమె చలిని ఆపడానికి చాలా ట్రై చేస్తుంది, కానీ ఆమె వల్ల అవ్వట్లేదు. అందులో మేఘాలు నల్లగా కమ్ముకొని చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. ఇంతటి దుస్థితి ఏ ఆడపిల్లకి రాదేమో అనిపించి ఏడుపు మాత్రం ఆగనంటూ తన్నుకొస్తోంది. అంత గట్టిగా నెట్టేయడం వల్ల తలకి గట్టిగా తగిలి తల గిర్రున తిరుగుతుంటే అలాగే పట్టుకొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.